సార్ ముఖ్యంగా సామాన్యునికి అర్థమయ్యే విషయం చెప్పాలంటే మన జనసేన అనే రెండు సంవత్సరాలు ఈ ఆఫీస్ వదిలేసి అమెరికాను ఎక్కడికి వెళ్ళారనుకుందాం దీని మీద నేను దొంగ డాక్యుమెంట్స్ సృష్టించి ల్యాండ్ టైటిలింగ్ అథారిటీ దగ్గర నేను రిజిస్టర్ చేసుకుంటాను నాది అని మీరు అబ్జెక్షన్ చేయకపోతే రెండు సంవత్సరాల తర్వాత ఆస్తి నాదే సార్ మీరు అప్పిల్కెళ్ళడానికి కూడా అధికారం లేదు చట్టం అదే చెప్తుంది సామాన్యునికి తెలియకుండా తన ల్యాండు ఎవరో ల్యాండ్ టైటిలింగ్ అథారిటీ దగ్గర రిజిస్టర్ చేసుకుంటే అంటే నమోదు చేసుకుంటే రెండు సంవత్సరాలు కనుక ఆ వ్యక్తి అబ్జెక్షన్ చేయకపోతే ఆ ల్యాండ్ ఎవరైతే నమోదు చేసుకున్నారో వారిదేనంట సార్ ఈ చట్టం ప్రకారం నా హక్కుని నాది అని చెప్పుకోవడం కోసం నేను రిజిస్టర్ చేసుకోవాలంట సార్ అట్లా చేసుకోకపోతే అది నా హక్కు కాదంట ఎంత దుర్మార్గం సార్ సపోజ్ నేను విదేశంలో రెండు సంవత్సరాలు రాలేదు ఇక్కడికి ఎవరు ఈ ల్యాండ్ మీద బోర్డు పెట్టేసి వాళ్ళదని క్లెయిమ్ చేశారు నేను ఎక్కడికి వెళ్తాను సహజంగా కోర్టుకి వెళ్తాను ఎగ్జిస్టింగ్ సివిల్ సార్ సివిల్ కోర్టుకి వెళితే అక్కడ ఆ నడుస్తుంది ఓకే తర్వాత అప్పీల్ తర్వాత అప్పీల్కి వెళ్తాం ఎక్కడికి వెళ్తాను జిల్లా కోర్టుకి వెళ్తాం సో మీరు అన్నది ఇప్పుడు సివిల్ నుంచి జిల్లా కోర్టు దాకా వెళ్తాం ఇది సహజంగా ఇక్కడ తాగిపోతాయండి ఎస్ సార్ ప్రత్యేక పరిస్థితుల్లో తప్ప ఈ కొత్త చట్టం పట్టుకొచ్చారు ఇలా ఈ కొత్త చట్టం ప్రకారం ఎట్లా ఇది వేరే రాష్ట్రాల్లో ఉందా మొట్టమొదటిది మన ఆంధ్రప్రదేశ్ సార్ ఇది ఇప్పుడు ఈ వచ్చిన కొత్త చట్టం ప్రకారం వీళ్ళు ఇప్పుడు నాకు లీగల్గా అప్లీ చేయడానికి లేదు ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు నేను ఇన్స్టెడ్ ఆఫ్ గోయింగ్ టు సివిల్ కోర్ట్ అండ్ డిస్ట్రిక్ట్ కోర్టు వేరే అంశ పోస్ట్గా ల్యాండ్ అప్లైట్ అథారిటీ అన్ని ఇవన్నీ గవర్నమెంట్ రెండు సంవత్సరాలు నిండితే మళ్ళీ మీరు వెళ్ళడానికి లేదు సార్ ఎక్కడికి రెండు సంవత్సరాలు నిండిపోయింది అనుకోండి ఆఫ్టర్ టూ ఇయర్స్ మీరు క్లెయిమ్ చేయడానికి మీకు అధికారం ఉండదు రైట్ లేదు మీకు అసలు అంటే ఇదివరకు పది సంవత్సరాలు అయినా మనం ఒక లేదు సార్ సో పోస్ట్ టూ ఇయర్స్ ఐ కాంటిన్యూ క్లెయిమ్ మై ఓన్ ల్యాండ్ ఎస్ సార్ అప్పుడు ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారు కంక్లూజివ్ టైట్లు వారికి ఇచ్చేస్తారంట కంక్లూజివ్ ఇచ్చా కంక్లూజివ్ టైట్లు వారికి ఇచ్చేస్తారంట ఈయనే అధికారి అని